Hello friends, welcome to my YouTube channel JS kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో మునగాకు వెల్లుల్లి కారం వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా మనము స్టవ్ పైన ప్యాన్లో పల్లీలు తీసుకొని అలాగే ఎండుమిర్చీలు వేసుకొని సన్నని మంటపై వేయించుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలు బాగా వేగి టేస్ట్ బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే పల్లీలు పైన మాడిపోతాయి, లోపల వేగుండవండి. సో లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా వేగిన పల్లీలను ఎండుమిర్చీలను తీసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులోకి 7 నుండి 8 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకోవడం ఇలా బరక బరకగా పట్టుకున్నారంటే munagaku fry చాలా బాగుంటుందండి, టేస్టీ టేస్టీగా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది మీరు తీసుకునే మునగాకు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడనివ్వండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసి వేయించుకోండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లోకి మనం ఆల్రెడీ కడిగి ఉంచుకున్న మునగాకును వేసి కలుపుకోవాలండి. మునగాకులోకి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కడిగి ఉంచుకున్న మునగాకులో కొద్దిగా వాటర్ ఉంటుంది, ఆ వాటరే సరిపోద్దండి మునగాకు మెత్తబడడానికి. ఇలా పోపు మొత్తం మునగాకుకు పట్టే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న మునగాకులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మునగాకు మొత్తం మళ్ళీ కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టామంటే ఆ వాటర్ మొత్తం మునగాకు మెత్తబడడానికి యూజ్ అయ్యి మునగాకు మెత్తబడుతుందండి. మునగాకు అనేది చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇందులో ఐరన్ కంటెంట్, కాల్షియం కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మునగాకుని పోషకాల గని అని అంటారు. మునగాకు కనుక డైలీ తిన్నారంటే పాలతో అవసరమే ఉండదండి, అంత కాల్షియం ఉంటుంది మునగాకులో. ఇప్పుడు బాగా కలుపుకొని వేయించుకున్న మునగాకుకి మనము ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం తీసి వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే మునగాకు వెల్లుల్లి కారం రెడీ ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీలాంటి ఫ్రెండ్స్ నా వీడియోని చూడడానికి యూజ్ అవుతుంది. అలాగే నా ఛానల్ గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు కూడా మీ కిచెన్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.